Praise Lord. అందరికీ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Morals and Faith inspiring stories.
ఎలీయా ప్రవక్త కార్మేలు పర్వతంపై. గాలి వీచుతోంది. ఆకాశం బంగారు కాంతిలో తళతళలాడుతోంది. ఇశ్రాయేలు ప్రజలు విగ్రహాల వైపు తిరిగిన రోజుల్లో ఒక ప్రవక్త మాత్రమే ప్రభువుకి నమ్మకంగా నిలిచాడు, ఎలీయా. మీరు ఎప్పటివరకు రెండు వైపులా తూలుతారు? యెహోవా దేవుడు ఎడల ఆయనను అనుసరించుడి. బాలు దేవుడు ఎడల అతనినే అనుసరించుడి. బాలు ప్రవక్తలు అరిస్తూ, తాళాలు మోగిస్తూ నృత్యం చేస్తున్నారు. 100 లెక్కల బాలు ప్రవక్తలు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అరిచారు. కానీ శబ్దం లేదు, సమాధానం లేదు. ఆకాశం నిశ్శబ్దంగా ఉంది. ఇంకా గట్టిగా అరవండి. మీ దేవుడు బహుశా నిద్రపోతున్నాడేమో. ప్రజలు నవ్వుతారు, బాలు ప్రవక్తలు గాయపడతారు, కాని దేవుడు లేడు. ఎలీయా పాత బలిపీఠాన్ని సరిచేస్తాడు. 12 రాళ్లు వేసి నిర్మిస్తాడు. అతడు బలిపీఠాన్ని పునర్నిర్మించి బలిని నీటితో 3 సార్లు ముంచాడు. నీరు చుట్టూ ప్రవహించింది. పీఠం పూర్తిగా తడిసిపోయింది. అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, ఈ రోజు నీ వాక్యం నిజమని ప్రజలు తెలుసుకోనివ్వుము. నీవే దేవుడవు. ఆకాశంలో మేఘాలు గర్జిస్తాయి. వెలుగుతో అగ్ని కిందకు పడుతుంది. బలి, రాళ్లు, నీరు అన్నీ అగ్నిలో మాయమవుతాయి. ఆ సమయంలో ఆకాశం నుండి అగ్ని పడింది. జీవముగల దేవుని అగ్ని. ప్రజలు నేలపై పడి వణుకుతూ కేకలు వేశారు. ప్రజలు ఏకకంఠంగా, యెహోవా దేవుడు, ఆయనే జీవముగల దేవుడు. కాంతి మధ్యలో ఎలీయా నిలబడగా మేఘాల మధ్య కాంతి వెలిగిపోతోంది. ఎలీయా ముఖం దివ్య కాంతితో నిండిపోతుంది. ఆ రోజు ఆకాశం సాక్షిగా నిలిచింది. యెహోవా దేవుడు ఒక్కరే దేవుడు. ఆయనే జీవముగల దేవుడు.